Hi founders, good morning. రీసెంట్గా పాపప్ మెసేజ్లు, అదేవిధంగా వెబినార్లు మరి చాలా జరిగాయి. ఇన్ని రోజుల నుంచి అసలు ఏమీ లేని తరుణంలో ఇప్పుడు ఫాస్ట్గా అప్డేట్స్ అనేది మూవ్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే చాలా పాపప్ మెసేజ్లు చూసాం. అదేవిధంగా రెండు అందరికీ వెబినార్లతో పాటు ఒకటి అరబిక్ వెబినార్ కూడా చూసాం. మరి నెక్స్ట్ ఇది కూడా ఇంటర్నేషనల్గా ఉండబోతుంది. మరి అందులో కూడా చాలా ఫౌండర్స్కు మంచి విషయాలు తెలవబోతున్నాయి. కాబట్టి ఓకే, నెక్స్ట్ మన onpassive గురించి వచ్చే అప్డేట్స్ ఏవి రాబోతున్నాయని జస్ట్ నా అంచనా మాత్రమే చెప్తున్నా. మళ్ళీ దీనికి ఒక హడావిడి చేసి ఈ వీడియోలో ఏదో తెలుసా, వాళ్ళు తెలుసా, వీళ్ళు తెలుసా అనేది మరి కొందరు క్వశ్చన్ వేసే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా చెప్తున్నా, నా అభిప్రాయం మాత్రమే, అర్థం చేసుకోండి. మీ ఛానల్ మీరు ఏం చెప్పినా నేనైతే చూడను, వినను. ఇంకా దాన్ని క్వశ్చన్ చేసే పరిస్థితి నాకైతే అసలు లేదు. ఎందుకంటే ఎవరు ఏం చేసినా నాకు సంబంధం లేదు. నా వీడియో జస్ట్ నా సరౌండింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు జస్ట్ విషయాలు షేర్ చేయడానికి మాత్రమే నేను తయారు చేస్తాను. మిగతా వాళ్ళతో నాకు అవసరం లేదు. ఓకే, ఇది నా అభిప్రాయం మాత్రమే చెప్తున్నాను. రాబోయే కొన్ని విషయాలు, అప్డేట్స్ మరి ఎలా ఉన్నాయని జస్ట్ నాకైతే ఒక అంచనా ప్రకారం చెప్తా ఉన్నాను. ముందుగా overify ప్రారంభం అవ్వడం అనేది జరుగుతుంది. onpassive యొక్క CEO గారు రాబోయే overify ప్రారంభం ఉంటుందని జస్ట్ మాటల రూపంలో చెప్పడం జరిగింది. ఇది ఖచ్చితంగా గేమ్ చేంజింగ్ ఏఐ ధృవీకరణ వ్యవస్థ. ఇది కంపెనీ మరియు దాని అనుబంధ సంస్థలకు మరో ఆదాయ ప్రవాహాన్ని తెరుస్తుంది. ముఖ్యంగా overify అనేది చాలా అవసరం నేటి పరిస్థితుల్లో. ఎందుకంటే overify అనేది ఒక సిస్టమేటిక్గా ఏఐ హెల్పింగ్తో జరుగుతుంది. ఇక్కడ మోసానికి అవకాశం లేదు. మరి నేటి కాలంలో చూసాం మనం, ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఎన్నైనా అకౌంట్లు క్రియేట్ చేసి ఫేక్తో వాడుతూ ఉన్నారు. మరి అలాంటిది మన కంపెనీలో జరగకుండా, మోసాలకు తావివ్వకుండా, అవినీతికి అడ్డుకట్టగా overify అనేది రిజిస్ట్రేషన్ తర్వాత వచ్చే యూజర్స్కు ఇదొక పెద్ద సెక్యూరిటీ అని మనం మాట్లాడుకోవచ్చు. ఒకసారి overify చేసుకున్న తర్వాత క్లియర్గా వాళ్ళకు సంబంధించిన ప్రతిదీ మరి కంపెనీ సైట్లో సేఫ్గా ఉంటుంది. దీని ద్వారా ఎందుకంటే కంపెనీలోకి వచ్చే ప్రతి ఒక్కరు overify చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఈ యాప్ అనేది ఖచ్చితంగా మరో ఆదాయ ప్రవాహంగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్, చెల్లింపు ప్రాసెసింగ్. కంపెనీ తన చెల్లింపు ప్రాసెసింగ్ వ్యవస్థలను చాలా మెరుగుపరిచింది. మరి ఒకప్పుడు ఈ చెల్లింపు ప్రాసెసర్ అనేది లేదు మనకు. కాబట్టే గత 20 నెలలుగా ఎవరైతే పెండింగ్ విత్డ్రాలు ఉందో వాళ్ళకు మరి అమౌంట్ రిలీజ్ చేయలేకపోయింది. అయితే అప్పుడు బ్యాంక్ అకౌంట్ కాకుండా క్రిప్టోలో ఎవరైతే పెట్టుకున్నారో వాళ్లకు వెంటనే విత్డ్రా వచ్చేసింది. క్రిప్టో విత్డ్రా మనకు ఆప్షన్ అందుబాటులో ఉండింది. తర్వాత ఎప్పుడైతే ఈ బ్యాంక్ అకౌంట్లకు పెండింగ్ విత్డ్రా పంపాలంటే మధ్యలో ఆ చెల్లింపు ప్రాసెసర్ అనేది లేదు మనకి. సో అది అట్లే పెండింగ్ ఇప్పటి వరకు ఉన్నది. అంటే మధ్యలో చాలామంది కామెంట్ చేశారు, మరి పేమెంట్ విత్డ్రాలే అసలు ఇన్ని నెలల నుంచి ఇవ్వలేదు, మరి మీ ద్వారా ఇంత లాభం వస్తుందని చెప్తా ఉన్నారని కొందరు కామెంట్ చేశారు. అయితే ఇక్కడ గత సెప్టెంబర్ ఆ టైంలో యాస్ గారు మరి చెల్లింపు ప్రాసెసర్ అనేది థర్డ్ పార్టీ వాళ్ళకు ఇవ్వడం జరిగింది మొదట. అయితే వాళ్ళు ఫౌండర్స్ యొక్క ఆ వివరాలను మాకు పంపించాలి, అకౌంట్ వివరాలు అని చెప్తే యాస్ గారు ఆలోచించారు. ఆల్రెడీ మరి ఇప్పటికే చాలా ఇబ్బంది పడ్డాం థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర కొంత సమాచారం ఉన్నందుకు, మరి ఇప్పుడు కూడా అలానే వస్తే ఫ్యూచర్లో ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో థర్డ్ పార్టీ వాళ్ళకు ఫౌండర్స్ డీటెయిల్స్ ఇవ్వడం ఇష్టం లేక కంపెనీనే స్వయంగా చెల్లింపు ప్రాసెసర్ అనేది రెడీ చేసింది. కాబట్టి ఈ చెల్లింపు ప్రాసెసింగ్ మీద గణనీయమైన పురోగతిని సాధిస్తూ ఉంది. మరిన్ని ప్రాసెసర్లు, అదేవిధంగా సున్నితమైన లావాదేవీలు జరిగి అదేవిధంగా మెరుగైన సేవలు అందించడానికి మంచిగా ఈ చెల్లింపు ప్రాసెసింగ్ రెడీ అయినట్లు సమాచారం. తర్వాత టీమ్ బిల్డింగ్, ashmufare నాణ్యమైన వ్యక్తులతో మనందరినీ చుట్టుముట్టడం యొక్క ప్రాముఖ్యత నొక్కి చెప్తుంది. ఆల్రెడీ ఒకప్పుడు మన ఫౌండర్స్ 14 లక్షల మంది వచ్చారంటే ఏమీ కాకముందే మరి కంపెనీ టార్గెట్ ఏదో ఆయన క్లియర్గా వివరించగలిగారు. మరి ఇప్పుడు ఈ ఉత్పత్తులు చూస్తే, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఈ బ్రాండింగ్ చూస్తే, అదేవిధంగా ఏఐలో మన యొక్క డెవలప్మెంట్ చూస్తే, ఇట్లా ప్రతి పాయింట్లో కస్టమర్లను మరి కంపెనీ ఆకర్షిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికే కంపెనీ దగ్గర బిలియన్ కొద్ది ట్రాఫిక్ ఉన్నట్టు సమాచారం. రాబోయే కాలంలో కూడా కంపెనీ పబ్లిక్ లాంచ్ తర్వాత టీమ్ బిల్డింగ్ అనేది మరి నిజంగా ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా రావడం జరుగుతుంది. మరి రోబోట్లు వాటిని ఫౌండర్స్కు సేవ్ చేసే విధం కూడా ఉందన్నమాట. కాబట్టి ఈ విధంగా కంపెనీలో వృద్ధి మరియు రిస్క్ తీసుకోవడాన్ని ఎప్పటికీ ప్రోత్సహిస్తుంది అన్నమాట. అలా ఆ విధమైన బ్రాండింగ్ కానీ మార్కెటింగ్ కానీ కంపెనీ దగ్గర ప్లానింగ్ ఉందన్నమాట. తర్వాత ఉత్పత్తుల వరకు మాట్లాడుకుంటే omail, onet, oconnect అవి ముఖ్యంగా మనకు రాబోయేటి. onpassive ప్రపంచవ్యాప్తంగా omail, onet మరియు oconnect వంటి దాన్ని అంతరాయం కలిగించే పరిష్కారాలను ప్రారంభించింది. ఇవి ఇంటర్నెట్ సేవలను విప్లవాత్మకంగా మార్చడం, ఏఐ ద్వారా కనెక్టివిటీని పెంచడానికి సాంకేతికతను తీసుకురావడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఆల్రెడీ omail, onet మనం వాడాం. oconnect కూడా ఎన్నో మీటింగ్లు పెట్టుకున్నాం. దాని కెపాసిటీ ఏదో మనందరికీ తెలుసు. మరి ఓ కనెక్ట్లో ఫీచర్లు ఆలోచిస్తే వీడియో కాన్ఫరెన్సింగ్లో oconnect అనేది ఒక గేమ్ చేంజర్ కాబోతుంది. ఎందుకంటే speech to speech, audio noise cancellation, smart reply, digital avatar, అదేవిధంగా ఈ విధంగా ఎన్నో ఆప్షన్స్ దాదాపు 30కి పైగా మరి కొత్త ఫీచర్లతో oconnect అనేది ప్రపంచవ్యాప్తంగా మరి బ్లాస్ట్ అవ్వడం నిజంగా జరగబోతుంది. ఎందుకంటే మన onpassive కంపెనీ రిజిస్టర్ అయిన తర్వాత మెయిన్గా oconnect అనే ప్యాకేజీని తీసుకొని ఐడి యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అన్నిటికీ మూలం మరి మన oconnect అనేది కీ ప్రోడక్ట్ అవ్వబోతుంది. తర్వాత ఇంకా భాగస్వామ్యాలు మాట్లాడుకుంటే Arab Union for Development, Arab దేశాల మధ్య వాణిజ్య మార్పిడిని మెరుగుపరచడానికి onpassive Arab Union for డెవలప్మెంట్తో ఒప్పందంపై సంతకం చేసింది. నేటి కాలంలో ఆర్థికంగా కీలకం ఏదంటే అరబ్ దేశాలు. మరి అందుకే దుబాయ్ లాంటి దేశాలతో మరి ఈ విధంగా వాణిజ్య మార్పిడిని ఒప్పందంపై సంతకం చేసుకుందనమాట. ఈ విధంగా భాగస్వామ్యాలు నిజంగా మనం 1800కు పైగా పెద్ద కంపెనీలతో భాగస్వామ్యం చేసుకున్నట్టు మరి సమాచారం అయితే ఉంది. ఇక ఈవెంట్ పరంగా జీటెక్స్ గ్లోబల్ దుబాయ్, onpassive తన ఏఐ ఆధారిత ఉత్పత్తులను జీటెక్స్ గ్లోబల్ దుబాయ్లో ప్రదర్శించింది. అందరు చూశారు. ఒక కంపెనీ పబ్లిక్ లాంచ్ అవ్వకముందే మరి ఎంత పవర్ఫుల్గా ప్రదర్శించింది అంటే మొత్తం అందులో పార్టిసిపేట్ చేసిన కంపెనీల్లో టాప్గా నిలిచింది onpassive, ఇంకా పబ్లిక్ లాంచ్ అవ్వకముందే. అంటే అర్థం చేసుకోవచ్చు తన ఏఐ ప్రోడక్ట్లు మరి ఎంత పవర్ఫుల్గా రాబోతున్నాయో ప్రపంచానికి ఆ రోజే తెలిసిపోయింది. అందుకే ఎన్నో కంపెనీలు onpassive అనే దాంతో మరి టైఅప్ చేసుకున్నాయి, ఒప్పందం చేసుకున్నాయి. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి కంపెనీతో అడిగేస్తే వాళ్ళు కూడా బాగా డెవలప్ అవుతారనే ఆలోచనతో. ఈ విధంగా ఆవిష్కరణ సాంకేతికత పట్ల తన నిబద్ధతను onpassive అనేది ప్రదర్శించిందని హ్యాపీగా ధైర్యంగా చెప్పవచ్చు అన్నమాట. ఈ విధంగా చాలా అప్డేట్లు ఇంకా రాబోతున్నాయి. అవన్నీ ఫ్యూచర్లో ఫౌండర్స్ అయిన మనందరికీ మరి ఖచ్చితంగా సక్సెస్ను తెచ్చిపెట్టబోతున్నాయి. ముఖ్యంగా ఈ రానున్న వారాల్లో మరి ఏవైతే బోనస్ రూపంలో అవి ఇవ్వడం కానీ, అదేవిధంగా పబ్లిక్ లాంచ్ అవ్వడం కానీ, కేసుల పరంగా అన్నీ కోర్టు వేసుకోవడం కానీ, ఇంకా బ్రాండింగ్ పరంగా అన్ని దేశాల్లో ఈ విధంగా తన శైలితో మరి ముందుకు రాబోతుంది అని తెలియజేస్తూ, ఫౌండర్స్ ఖచ్చితంగా మనందరం గెలవబోతున్నాం. We are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.